S K M L Chess Academy YouTube ఛానల్కి స్వాగతం. క్రితం వీడియోలో మనం క్యారోకాన్ డిఫెన్స్లో E four, C six, D four, D five తర్వాత వైట్ యొక్క మూవ్ నైట్ సి త్రీ. దీని ఈ మూవ్ యొక్క ఐడియా ఏంటంటే మెయింటైనింగ్ the tension. ఈ లైన్స్ ఇందులో బ్లాక్ యొక్క ఆల్టర్నేటివ్స్ చూసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం అటాకింగ్ లైన్ చూసుకుందాం. ఇందులో వైట్ అటాకింగ్ లైన్ ఆడుతుంది. దీన్ని పానవ్ బాటోనిక్ లైన్ అని కూడా అంటారు. సాధారణంగా కూడా పానో అటాక్ అని కూడా అంటారు. ఇది ఈ ఈ లైన్ని Vasily Panov and the world champion Michael Botvinnik ఈ ఇద్దరి పేరు మీదుగా పిలుస్తారు. ఒకసారి పానో అటాక్ అని కూడా సింగిల్గా కూడా సింగిల్ పేరుతో కూడా దీన్ని పిలుస్తారు. ఇది ఎలా ఉంటుందో చూద్దామా మరి. ఇక్కడ ఏమవుతుందంటే మనకు తెలుసు Caro-Kann defence E four, E four, E six, E four, C six, D four, D five ఇలా స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడ మూడో ఎత్తు నుంచి నైట్ సి త్రీ ఆడితే మెయింటైనింగ్ the tension. కానీ ఇక్కడ వైట్ స్ట్రాటజీ ఏంటంటే సెంటర్ పాన్ని తీసేసుకుని మళ్ళీ సెంటర్ పాన్ని అటాక్ చేయడం సి ఫోర్ తోటి. అది ఎలా అంటే E into D five, E into D five. ఇప్పుడు ఇమ్మీడియట్గా సి ఫోర్ని ఆడేస్తుంది. ఒక ఒకనొక టైంలో చెప్పాలంటే ఈ సి ఫోర్ లైన్కి భయపడి క్యారోకాను ఆడేవారు కాదు. కొంతకాలం ఇంటర్నేషనల్ చెస్లో ఈ క్యారోకాన్ కనిపించలేదు. దాని తర్వాత దీనికి స్ట్రాంగ్ రిప్యుటేషన్ లేకపోయినా ఆహా ఇలా ఆడితే బాగుంటుందని ఈ knight knight C six lines, దాని తర్వాత knight C six actually dubious move అని కూడా అంటూ ఉంటారు. నైట్ సి సిక్స్ ఇంకొకటి ఏంటంటే నైట్ సి సిక్స్ తర్వాత నైట్ ఎఫ్ త్రీ లైన్లు. ఎందువల్లంటే ఇక్కడ వైట్కి సి ఫోరు, సిక్స్త్ మూవ్లో బిషప్ జీ ఫైవ్ ఉంటుంది, తర్వాత సిక్స్ నైట్ ఎఫ్ త్రీ కూడా ఆడచ్చు. ఎలా ఉంటుందో చూద్దాం ఇక్కడి నుంచి. సో ఇమీడియట్గా సెంటర్ని అటాక్ చేసింది. వెంటనే ఇక్కడ ఏం చేస్తుందంటే తన నైట్ని డెవలప్ చేస్తుంది. ఇక్కడ ఈ పాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ సిక్స్ కానీ ఆడితే అసలు ఏ ఉద్దేశంతో ఈ క్యారోక్యాన్ ఓపెనింగ్ కనిపెట్టారు, డెవలప్ చేశారో ఆ ఉద్దేశం పాడైపోతుంది. ఏమిటంటే ఇక్కడ ఈ సిక్స్ కానీ ఆడారనుకోండి, ఈ బిషప్ స్టక్ అయిపోతుంది. సో అందువల్ల ఈ సిక్స్ ఆడడానికి చాలా వెనకాడతారు. ఇది నైట్ ఎఫ్ సిక్స్. అయితే ఒకటే మనం గుర్తుంచుకోవాలి, మనం చెస్ ఆడేటప్పుడు చదరంగం బోర్డు మీద పొజిషన్ ఏం డిమాండ్ చేస్తే అది ఆడాలి. కానీ ఓపెనింగ్ ప్రిపరేషన్ అనేది హోంవర్క్లోనే ప్రిపేర్ చేసుకుని వస్తారు కాబట్టి అసలు ఇది ఆడదామా లేదా అన్నది, అలాగే ఎదుటి ప్లేయరు హిస్టరీ ఏంటి, ఆయన క్యారోక్యాన్లో ఏం ఆడతాడు అన్నవన్నీ ఈ డేటాబేస్ నుంచి తీసుకుని దానికి అనుగుణంగా ప్రిపేర్ అయ్యి వస్తారు. సో ఇక్కడ ముందు అవుటర్ కోర్ ఐడియాస్ ఏమిటి ఈ ఓపెనింగ్లో చూద్దాం. ఇప్పుడు నైట్ ఎఫ్ సిక్స్ ఆడతారు. నైట్ సిక్స్ అయితే ఇక్కడ ఇక్కడ నైట్ నార్మల్గా అయితే రాజు వైపు పావులను మనం బయటికి తీసుకొస్తాం. రాజు వైపు ఉన్న ఫోర్సుల్ని డెవలప్ చేసుకుని రాజుని, ఉద్దేశం ఏంటంటే రాజుని తొందరగా క్యాజిలింగ్ చేసేద్దామని. అయితే ఇక్కడ స్ట్రగుల్ అంతా ఏమవుతుంది, డి ఫైవ్ స్క్వేర్ మీద ఉంటుంది కాబట్టి ఫస్ట్ వైట్ ఏం చేస్తాడంటే ఇక్కడ ఈ వేరియేషన్లో లై మనం ఈ ఫోర్ ఈ ఫైవ్ ఓపెనింగ్లో వియన్నా ఓపెనింగ్లో చూసుకున్నాం, నైట్ సి త్రీ డెవలప్ చేస్తాడు. ఇది ఇక్కడ కూడా నైట్ సి త్రీ డెవలప్ చేస్తాడు. ఇప్పుడు నైట్ సి సిక్స్, ఇక్కడ బిషప్ జీ ఫైవ్, ఇంకా తిను ఈ సిక్స్ డెవలప్ చేయక తప్పదు. ఎందువల్లంటే బిషప్ని తీయాలి బయటికి.
సో ఈ బిషప్ పూర్తిగా రాకపోయినా మళ్ళీ బిషప్ ఈ సెవెన్ ఈ సెవెన్లోకి డి సెవెన్లోకి తెచ్చుకుని అలా చేసుకోవాలి. అందుకని ఈ లైన్ ఆడడం ద్వారా వైట్ బ్లాక్కి తన బిషప్ని సి ఎయిట్ బిషప్ని మళ్ళీ చిక్కుల్లో పెట్టింది. ఇక్కడ నైట్ ఎఫ్ త్రీ, ఇక్కడ డి ఇంటూ సి ఫోర్ ఇలా కొట్టడం వల్ల సెంటర్ సెంటర్లో దానికి క్వీన్కి ఒక పాన్ ఉంటుంది, వైట్కి క్వీన్ క్వీన్ పాన్ ఉంటుంది, బ్లాక్కి కింగ్ పాన్ ఉంది. ఈ పాన్ స్ట్రక్చర్ కానీ మీరు చూస్తే వైట్కి అడ్వాంటేజ్గా ఉంది. అయితే ఇక్కడ ఐసోలేటెడ్ క్వీన్ పాన్ ఒకటి తయారైంది. ఇక్కడ వెంటనే bishop into C four, bishop E seven. ఈ అటాక్లోని స్ట్రెంత్ ఏంటంటే బ్లాక్ సెంటర్ని ఇమీడియట్గా అటాక్ చేయడం. ఇక్కడ బై ఇక్కడ E four C six D four D five తర్వాత E into D five C into D five C four సెంటర్ని ఇమ్మీడియట్గా అటాక్ చేయడం. అలాగే బ్లాక్ ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలి, దానికి తర్వాత సాల్వ్ చేద్దాం అంటే అవ్వదు. అలాగే ఈ సిక్స్ ఆడడం వల్ల ఇక్కడ సిక్స్త్ మూవ్లో ఈ సిక్స్ ఆడడం వల్ల ఈ బ్లాక్ తన సి ఎయిట్ బిషప్ని మళ్ళీ చిక్కుల్లోకి పెట్టుకుంది. తిను డెవలప్మెంట్కి ఎక్కడ డెవలప్ చేయాలి అన్నది కూడా తనకి సమస్య అయిపోతుంది. ఇక్కడ సిక్స్త్ మూవ్లో బిషప్ జీ ఫైవ్ ఆడితే ఏమవుతుందో మనం ఇక్కడ నైట్ ఎఫ్ త్రీ ఆడితే సిక్స్త్ బిషప్ జీ ఫైవ్ బదులుగా నైట్ ఎఫ్ త్రీ ఆడుతుంది. ఆ లైన్ కూడా మనం ఒకసారి చూసుకుందాం. So E four C six D four D five E into D five C into D five ఇమ్మీడియట్గా సి ఫోర్. ఇక్కడ నైట్ ఎఫ్ సిక్స్, ఎందువల్లంటే ఒకవేళ సి ఇంటూ డి ఫైవ్ కొడితే దాన్ని నైట్తో క్యాప్చర్ చేయడానికి నైట్ నైట్ వచ్చింది. తర్వాత నైట్ సి త్రీ. ఇక్కడ మీకు అనిపించవచ్చు ఇక్కడ ఈ సిక్స్ ఆడితే ఎలా ఉంటుందని. ఒకవేళ ఇక్కడ ఈ సిక్స్ ఆడింది అనుకోండి, ఇక్కడ ఇక్కడ ఇలా కాకుండా ఇక్కడ సి సి సిక్స్ ఆడింది అనుకోండి, దాన్ని ఇలా ముందుకు పుష్ చేసేస్తాడు.
కొట్టడు. సో ఇది బ్లా బ్యాడ్ బిషప్ అయిపోయింది మళ్ళీ. సో ఇది ఒకటి గమనించండి. అందువల్ల సి ఫోర్ ఆడితే ఈ ఆప్షన్ ఓపెన్ చేసుకున్నాడు అనమాట. నైట్ ఎఫ్ సిక్స్ ఆడాడు. ఇక్కడ నైట్ సి త్రీ, ఇక్కడ నైట్ సి సిక్స్. ఇప్పుడు బిషప్ జీ ఫైవ్ ఆడాడు లాస్ట్ వేరియేషన్లో. అలా ఆడకుండా ఇక్కడ నైట్ ఎఫ్ త్రీ తన రెండో నైట్ని కూడా డెవలప్ చేసుకుంటాడు. ఇది దీనివల్ల ఏమవుతుందంటే వై బ్లాక్కి ఛాన్స్ వస్తుంది ఈ బిషప్ని బయటికి తీసుకురావడానికి. వెంటనే పిన్లో పెడతాడు. ఇక్కడ C into D five, knight into D five. ఇప్పుడు క్వీన్ బీ త్రీకి వెళ్తాడు. ఇక్కడ రెండు పర్పస్లు ఉన్నాయి. ఒకటి ఈ డి ఫైవ్ స్క్వేర్ మీద రెండు అటాక్లు పెరిగాయి. అలాగే బి సెవెన్ పాన్ కూడా అటాక్ జరిగింది. ఇక్కడ వెంటనే క్యాన్సిల్ చేసేస్తాడు బిషప్ ఇంటూ ఎఫ్ త్రీ. ఎందువల్లంటే ఎప్పుడైతే ఈ పిన్ తీసాడో ఇప్పుడు ఇది క్యాప్చర్ చేస్తే ఇక్కడ పాన్ స్ట్రక్చర్ పాడవుతుందని చెప్పేసి వెంటనే క్యాప్చర్ చేస్తాడు. జీ ఇంటూ ఎఫ్ త్రీ. ఇప్పుడు ఈ సిక్స్ ఆడతాడు. ఈ లైన్లో ఈ వైట్ యొక్క బ్లాక్ యొక్క సి ఎయిట్ బిషప్ ప్రాబ్లం తీరిపోయినా అటాక్ మాత్రం ట్రమెండస్గా వస్తుంది. Queen into B seven, knight into D four, bishop B five check. So ఈ Panov Botvinnik line one of the best attacking line for the white. ఇందులో మనకి బాగా నేర్చుకోవాలి అనుకుంటే ఏం చేయాలంటే ఈ గేమ్లో ఆడి ఈ వేరియేషన్లో పెద్దవాళ్ళు ఆడిన గేమ్స్, పెద్ద ప్లేయర్స్ ఆడిన గేమ్స్ అబ్జర్వ్ చేసుకుంటూ దానికి ఈ స్ట్రాటజీ మాత్రం తయారు చేసుకోవాలి. ఇది అటాకింగ్ నేచర్ ఉన్న ప్లేయర్స్ కానీ క్యారో కానీ ఆడితే ఈ లైన్ ఆడుతూ ఉంటారు. కొత్తగా చేరిన సబ్స్క్రైబర్స్కి కృతజ్ఞతలు. అలాగే ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలతో సెలవు తీసుకుంటూ వచ్చే వీడియోలో మనం ఇంకొక వేరియేషన్ని ఇంకొక ఐడియాతోటి మనం డిస్కస్ చేసుకుందాం క్యారోకాన్ డిఫెన్స్ని. సెలవా మరి.